శ్రీ సద్గురు సాయినాథాయ నమః. మనమైతే శ్రీ సాయి సన్నిధి అనే పుస్తకంలో అధ్యాయాలైతే వింటున్నాం కదా. ఇప్పుడు మొదటి అధ్యాయం మొదటి భాగం అయితే పూర్తయింది కదా. ఇప్పుడు రెండో భాగంలోకి వెళ్ళిపోదాం. కానీ ఇదెంతో బృహత్తరము, కష్టతరము అయిన సాధన అని భ్రమ చెందకూడదు. నిజానికి మహనీయుల చరిత్రలు చదవడం ఎంతో సులభము, సంతోషకరము అయిన సాధన. దీనికి యజ్ఞము, ఉపవాసము, జాగరణ వంటి ప్రక్రియలతో పనియే లేదు. ధన వ్యయంతో అసలే పని లేదు. మనం వ్యర్థంగా గడిపే సమయం కొంతైనా ఇందుకు వినియోగిస్తే చాలు. అటుపై వారిని గుర్తుంచుకొని సర్వసాక్షి అయిన వారి దృష్టిలో జీవిస్తున్నామని గుర్తుంచుకొని ప్రవర్తిస్తే అదే అనన్య చింతన ధ్యానము. కాకుంటే ఈ కాలం యొక్క వైపరీత్యం దృష్ట్యా 2-3 ముఖ్యమైన అంశాలు గుర్తుంచుకోవాలి. శ్రీకృష్ణుడు భూమిపై వేంచేసి ఉన్న ద్వాపర యుగంలోనే కొన్ని వేల మందిలో ఏ ఒక్కడో ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించేవాడుంటాడని ఆ పరమాత్మ హెచ్చరించాడు. అంటే ఆత్మజ్ఞానం పొందిన వారెంతో అరుదో గుర్తించాలి. ఇక ఈ కాలంలో సంగతి చెప్పనవసరమే లేదు. షిరిడి సాయిబాబా కూడా ఈ రోజుల్లో నిజమైన ఫకీరు అంటే మహాత్ముడు ఎంతో అరుదు అని హెచ్చరించారు. అందుకే పురాణాలన్నీ ఈ కలియుగంలో ఆత్మజ్ఞానం లేకనే ధనము, కీర్తి వంటివి ఆశించి గురువులుగా చలామణి అయి ప్రజల చిత్తము, ధనము, సేవల గుంజుకుంటారని హెచ్చరించాయి. అందుకే షిరిడి సాయినాథుడు ఎవరి వద్దకు ఉపదేశం కోసం పరుగెత్తలేదు అని ఆదేశించారు. చిల్లర మహిమలు ప్రదర్శించి ప్రజలను ఆకట్టుకోక చూడడం ఎంతో హీనమో శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలోని కుశభావు ఘట్టం చదివితే తెలుస్తుంది. మంత్రోపదేశం యొక్క నిజతత్వమేమో నేడు ప్రపంచంలో ఎక్కువగా దాని పేరిట జరుగుతున్నదేమో నేను దర్శించిన మహాత్ములు అను శ్రీ పాకలపాటి గురువుగారి చరిత్ర మరియు శ్రీ అవధూత చరిత్ర వృత్తాంతము చూస్తే తెలుస్తుంది. అందుకని ముముక్షులందరూ గుర్తుంచుకోనదగిన కీలకమైన విషయం ఒకటున్నది. సద్గురు కృప కోసం శ్రీ గురుచరిత్ర శ్రద్ధగా పారాయణ చేస్తూ దత్తస్వామి మనల్ని ఆదేశించనిదే ఎవరిని ఆశ్రయించకుండా ఉండడం మంచిది. తొందరపడి నిష్ఠ తొందరపడక నిష్ఠ ఓరిమిలతో దీక్షతో ఆ గ్రంథం పారాయణము, ఆయా క్షేత్రాల దర్శనము యథాశక్తి చేస్తూ ఇరుగు పొరుగు వారిని కలుపుకొని నిరాడంబరంగా సత్సంగాలు చేసుకుంటుండడము ఒక్కటే ఉత్తమమైన పద్ధతి. అలానే శ్రీ అకల్కోట స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా మొదలైన దత్తావతార చరిత్రలు కూడా ఒక్కొక్కటి కొన్ని అవృత్తాల చొప్పున పారాయణ చేస్తుండాలి. అయితే ఇవన్నీ చేసేటప్పుడు ఒక్క విషయం పారాయణకు ముందు నిత్యము లోతుగా మనం చేయాలి. వీరి రూపాలు, పేర్లు, విధానాలు వేరువేరుగా కనిపించినా వారందరూ వేరుకాదని, వారందరి రూపాల్లో దత్తస్వామి ఒక్కరే పైన సూచించిన ముఖ్యమైన కార్యక్రమం అన్ని స్థాయిల్లోనూ కొనసాగిస్తున్నారని గుర్తుంచుకోవాలి. వారి చరిత్రలు చూస్తే వారిలో ప్రతి ఒక్కరూ పరబ్రహ్మ స్వరూపాలు. పరబ్రహ్మము అద్వయము అంటే రెండు కాదని అని కూడా ఋషులు తెలిపారు. ఒక్కటే అయిన పరబ్రహ్మము ఇన్ని రూపాలలో ప్రకటమైన అది ఒక్కటిగా ఉండవలసిందే కదా. నగలెన్నైనా బంగారం ఒక్కటే, జీవులెన్నైనా రకరకాలైన జీవశక్తి ఒక్కటే. కనుక ఈ అవతారాలలో ఎవరి చరిత్ర చదువుతున్నా అనుక్షణము ఒక్క దత్తస్వామి చరిత్రలోని ఒక్కొక్క అధ్యాయం చదువుతున్నామని మాత్రం మనం గుర్తుంచుకోవాలి. తరువాత విరామ సమయంలో దత్తనామం గాని లేక దత్తావతారాల్లో ఏ ఒక్కరి నామమైనా జపిస్తుండాలి. ఇన్ని రూపాల్లోనూ అన్ని రీతుల తమ మహిమను చూపిన దత్తస్వామిని ప్రేమతో పిలుస్తున్నామన్న భావంతో జపం చేయాలి. భోజనానికి ముందు కొద్ది అన్నం బయట ఉంచేటప్పుడు అట్టి దత్తస్వామినే హృదయమంతటితోనూ పిలిచి ఆ భిక్ష స్వీకరించమని ప్రార్థించాలి. తరువాత అంతటి స్వామి యొక్క ప్రసాదమన్న భావంతో భోజనం చేయాలి. అలానే ఇంకొక విషయం గుర్తుంచుకుంటే చాలు, మనము ప్రస్తుత పామర స్థాయిలో జీవిస్తున్నంతకాలం రాగద్వేషాల ప్రభావం వలన పాపపుణ్యాలు చేస్తూనే ఉంటాము. అందువలన అంతమైన జన్మ పరంపరలు, వాటిలోని కష్టసుఖాలు శిలాశాసనంగా మనకై మనమే సిద్ధం చేసుకుంటుంటాం. ఈ స్థితిలో మనం కొనసాగినంతకాలం దైవాన్ని ప్రార్థించి ఎన్ని సమస్యలు తాత్కాలికంగా మాత్రమే తొలగించుకోకుంటే మాత్రం ఏమి ప్రయోజనం? పాపాలు ఇక చేయమని స్థితి కోసం ప్రయత్నిస్తుంటేనే గాని దైవాన్ని ఇలా బెదిరించడానికి అంతే ఉండదు. అంతవరకు వెంట్రుక వాసి తేడా లేకుండా సుఖాలతో పాటు కష్టాలు కూడా అనుభవించక ఎవరికీ తప్పదు. మనం అట్టి ప్రయత్నం చేస్తుంటే మన ఆధ్యాత్మిక పరివర్తనకు అత్యవసరంగా కాని కష్టాలన్నింటినీ శ్రీ దత్తావతారమైన షిరిడి సాయినాథుడు మనము కోరకనే తొలగిస్తుంటారు. మిగిలిన వాటిని రోగి అయిన వాడు పద్యము, ఔషధము వైద్యానికి నుండి స్వీకరించినట్లు భక్తి, విశ్వాసము మరియు ఓరిములతో స్వీకరించడం నేర్చుకోవాలి. నేర్చుకున్నా మనం చేయగలిగిందేమీ లేదు. ఏ విషయంలోనైనా మన ప్రయత్నం చేయవలసిందే గాని అప్పుడు పరిస్థితులన్నీ అనుకూలించడానికి కారణం మాత్రం మన ఆధీనంలో ఉండదు. ఇవన్నీ మన కర్మఫలానికి అధీనమే. కానీ వివేకంతో కూడిన తీవ్ర మానవ ప్రయత్నం వల్లనే మనలో ఆత్మవికాసం కలుగుతుంది. కనుక ఇటు మన లౌకిక బాధ్యతలు గాని అటు ఆధ్యాత్మిక సాధన గాని కించిత్తు కూడా ఉపేక్షించకూడదు. మనము బ్యాంకులో దాచుకున్న డబ్బు తిరిగి మనకు లభించినప్పుడు పొంగిపోవాల్సిన కారణమేమున్నది? మనము ఒకప్పుడు బ్యాంకులో అప్పు తీసుకొని ఖర్చు పెట్టుకున్న అప్పు తీర్చవలసి వచ్చినప్పుడు కృంగిపోవలసిన అగత్యమేమున్నది? జీవితంలో అనివార్యమైన కష్టసుఖాలు ఇట్టివేనని దృఢంగా గుర్తుంచుకొని నవభావంతో మన సాధన కొనసాగించడం ఒక్కటే శాశ్వతమైన దుఃఖ నివృత్తికి మార్గం. దీనికి తోడు మనం ఇలా సాధన చేస్తున్నప్పుడు విశ్వవ్యాప్తంగా కొనసాగవలసిన దత్తావతార కార్యంలో మనం కూడా పావులమని గుర్తుంచుకో అపారమైన ఉత్సాహం కలుగుతోంది. అలానే ఇక ఇటువంటి బృహత్తరమైన దత్తావతార కార్యక్రమానికి ఈ యుగంలో షిరిడి సాయిబాబా యొక్క అవతారణ శంకుస్థాపన ఎలా అయిందో చూద్దాం. అందులో మనం పాములమవుదాం. దానికి తోడు మనం వ్యక్తిగతమైన సాధనకు ఎంతటి అవలంబనం దొరికిందో గుర్తిద్దాం. వారి పవిత్ర సన్నిధిలో మన హృదయాలలో శాశ్వతంగా పదిలపరుచుకుందాం. మన ప్రతి శ్వాస పవిత్రమైన ఆ సన్నిధిలో పీల్చుకుందాం. అందుకు భిన్నములు తుచ్చములు అయిన మన మనోభావాలకు సంస్కారాలకు విశ్వసిద్దాం. ఒకనాడు దత్తావతారాలైన ఈ మహిమాత్ముల పీల్చిన పవిత్రమైన గాలినే మనము పీల్చుకుంటున్నాము. వారు సందర్శించిన భూభాగాల్లో మనము జన్మించి ధన్యులమయ్యామని గుర్తుంచుకొని అందుకు తగు రీతిన జీవిద్దాం.
ఇక్కడితో మొదటి అధ్యాయం అయితే పూర్తయిందండి. రెండో అధ్యాయం ఇంకో రోజు అయితే వినిపిస్తాను. దానిని బట్టి అధ్యాయం బట్టి ఏ రోజు కొంచెం కొంచెం చదివి వినిపిస్తాను. ఇలాగే ఈ సాయి సన్నిధి, సాయి ఎలాంటివి గురు చరిత్ర కానీ సాయి సన్నిధి కానీ ఇలాంటివి ఏది చదివినా కూడా మనం సాయి గురు చరిత్ర చదువుతున్నట్టు కానీ దత్తావతారాన్ని మనం దత్తుడిని మనమైతే మనస్ఫూర్తిగా ఆయన పిలుస్తూ మన కోరిక అయితే చెప్పుకుంటే అది ఖచ్చితంగా తీరుతుందండి. ఖచ్చితంగా ఇదైతే 7 సార్లు పారాయణ అయితే, ఒకవేళ పారాయణ చేయలేని వాళ్ళు ఈ వీడియో అయితే వినండి. ఇలాగే నేను మొత్తం ఈ బుక్ అయితే మొత్తం పూర్తి చేస్తాను. మీరు 7 సార్లు ఈ బుక్ కంప్లీట్ చేస్తే గనక ఖచ్చితంగా మీ కోరిక అయితే తీరుతుంది. ఈసారి అలా చేసి చూడండి, ఎంతటి కష్టంలో ఉన్నా ఆ కష్టం తీరుతుంది. ఏదైనా చదవచ్చు, ఇదనే కాదు, మీకు నచ్చింది సాయిబాబా గురించి కానీ దత్తావతారాల్లో ఏ అవతారం గురించి అయినా మీరు ఆ 7 సార్లు చదివి చూడండి, కంపల్సరీ ఆ కోరిక అయితే తీరుతుంది. ఇక్కడితో మొదటి అధ్యాయంలో మొత్తం మొదటి అధ్యాయం మొత్తం పూర్తయింది. తర్వాత దాదాసాహెబ్ కపర్దే గురించి తెలుసుకుందాం, రెండో అధ్యాయం. అలానే మొత్తం ఈ పుస్తకంలో వచ్చేసి ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో నేనైతే చెప్తాను. ఎన్ని రోజులు మొత్తం చెప్పాలంటే 27 అధ్యాయాలు ఉన్నాయండి. ఈ 27 పూర్తయ్యాక ఇదే రిపీట్గా 7 టైమ్స్ 7 సార్లు అయితే వినండి. చదవలేని వాళ్ళు మీ కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుంది. ఓం సాయిరామ్. ఇక్కడితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయ్యింది.